వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి మరియు అదేవిధంగా పొలిటికల్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో పెన్షనర్లతో షేర్ చేయండి. అయితే ఇప్పటికే బొత్స ఒక కీలక ప్రకటన అయితే చేశారు. ఏదైతే ఐఆర్ మరియు డిఏ బకాయిలు ఉందో వీటన్నిటిపై కూడా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తామన్నట్లుగా ఈ యొక్క ప్రకటనలో అయితే ఉంది. మరి ఏంటి ఆ వివరాలను చూసేద్దాం. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఉద్యోగ సంఘాల నేతలతో కేబినెట్ సబ్ కమిటీ చర్చలు అయితే ముగిశాయి. దాదాపు మూడు గంటల పాటు సమావేశం అయితే కొనసాగిందనమాట. మరోసారి చర్చలు అయితే జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. మరి భేటీపై మంత్రి బొత్స మాట్లాడుతూ త్వరలోనే బకాయిలు ఐదు వేల ఐదు వందల రూపాయల కోట్లను అయితే విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. చూశారు కదండి, ఇది ఎంతవరకు కూడా వాస్తవమా అని ఉద్యోగుల్లో ఒక ప్రశ్న అయితే నెలకొంది. మరి ఏదేమైనా సరే ఇది వెంటనే విడుదల చేయాలని కూడా అంటున్నారు. ముఖ్యంగా పీఆర్సీని త్వరితగతిన ప్రకటించాలని కూడా ప్రభుత్వం అయితే భావిస్తుందని, ఉద్యోగులు అనుకున్న విధంగానే మధ్యంతర భృతిని కూడా పరిశీలిస్తున్నామని కూడా ఈ యొక్క సందర్భంగా తెలిపారు. మరి బొత్స ప్రకటించిన విధంగానే ఉద్యోగులకు ఈ యొక్క ఐదు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఐదు వేల ఐదు వందల కోట్లను ఎప్పుడు విడుదల చేస్తారని అయితే ఆలోచనలో ఉన్నారు. మరి ఉద్యోగులు అనుకున్న విధంగా అయ్యారు సరైన రీతిలో ప్రకటించకపోవడంతో మా ఉద్యమ కార్యాచరణ అనేది ముందుగా చెప్పినట్లుగానే ప్రకారం కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి బండి శ్రీనివాసరావు అయితే ప్రకటించారు. అలాగే మధ్యంతర భృతి విషయంలో ఏమాత్రం కూడా కాంప్రమైజింగ్ అనేది లేదని, ప్రభుత్వం దీని విషయంలో ఖచ్చితంగా సరైన రీతిలో స్పందించాలని అయితే అంటున్నారు. ఇక ఈ నెల పద్నాలుగున నల్ల బ్యాడ్జీలతో విధులకు హాజరవుతాం. పదిహేను పదహారు తేదీల్లో భోజన విరమణ విరామ సమయంలో ఆందోళన అయితే చేస్తాం. ఈ నెల ఇరవై ఏడవన చలో విజయవాడకైతే పిలుపునిచ్చామని ఈ యొక్క సందర్భంగా బండి శ్రీనివాసరావు అయితే తెలిపారు. మరి చూడాలి, వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఛానల్ను ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.